హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ ఖానున్ అయితే రానే వచ్చింది. త్వరలో కువైట్లో క్షమాభిక్ష అంటే ఖానున్ పెట్టబోతున్నట్లు కువైట్ గవర్నమెంట్ తెలియచేయడం అయితే జరిగింది. కువైట్లోని ఒక మంత్రి, ఉప ప్రధానమంత్రి ఈ విషయం ఒక news టీవీ ఛానల్కు తెలియచేయడం అయితే జరిగింది. ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వారికి జరిమానా లేకుండా దేశం విడిచి వెళ్ళడానికి లేదా వారి హోదాను చట్టబద్ధం చేయడానికి సమయం అనుమతించబడుతుందని ఆయన పేర్కొన్నాడు. అంటే మనం ఎవరైతే కువైట్లో అకామాలు లేకుండా ఉంటారు, ఇక్కడ ఇళ్లలోంచి పారిపోయి వచ్చిన వాళ్ళు కావచ్చు, కంపెనీలోంచి పారిపోయి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఏదో ఒక విధంగా పారిపోయి వచ్చి వాళ్ళకి అకామాలు లేకుండా 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, 5 నెలలు కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. ప్రవాసీ దేశస్తులు చాలా మంది అయితే కువైట్లో ఉన్నారు. ఇలాంటి వాళ్ళకందరికీ ఎలాంటి రుసుము చెల్లించకుండా, ఎలాంటి ఫైన్లు కట్టకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు వాళ్ళ దేశాలకు వెళ్ళిపోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. ఇంకా రెండోది వచ్చి, ఒకవేళ వాళ్ళ అకామాను చట్టబద్ధం చేసుకొని, అంటే వాళ్ళ అకామాను రెన్యూవల్ చేసుకొని ఇక్కడైనా ఉండొచ్చు, ఇక్కడే మళ్ళీ ఉండి వర్క్ చేసుకోవచ్చు అని కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఇంకా రెండో పాయింట్ వచ్చి, క్షమాభిక్షను సద్వినియోగం చేసుకొని స్వదేశానికి తిరిగి వెళ్ళి ప్రవాసులు చట్టబద్ధమైన ఆమోదిత మార్గాల ద్వారా కువైట్కి తిరిగి రావడానికి వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఖానున్ పెట్టినప్పుడు కువైట్ నుంచి ఎవరైతే వెళ్ళిపోతారో వాళ్ళ దేశాలకు వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళు కొత్త పాస్పోర్ట్ చేసుకొని కొత్త వీసాకు అప్లై చేసుకొని మళ్ళీ తిరిగి కువైట్కి రావచ్చు అని కూడా తెలియజేసింది. చాలా మందికి డౌట్స్ ఉంటాయి. కువైట్లో ఖానున్ పెట్టారు, బాగానే ఉంది, మీ కానూన్లో మేము ఇండియాకి వెళ్ళిపోయామనుకోండి, మళ్ళీ మేము తిరిగి కువైట్కి రావచ్చా రాకూడదని కూడా చాలా మందికి డౌట్స్ ఉంటాయి. ఖానున్ పెట్టినప్పుడు ఎవరైతే వెళ్ళిపోతారో ఇండియాకి వాళ్ళు మళ్ళీ మన దేశంలో పాస్పోర్ట్ కొత్త చేయించుకొని కొత్త వీసా పైన మళ్ళీ కువైట్కి వచ్చి మనం ఇక్కడ యథావిధిగా పని అయితే చేసుకోవచ్చు అని కువైట్ గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. ఇంకా మూడో పాయింట్ వచ్చి, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా దేశంలోనే ఉండే వారికి బ్లాక్ లిస్ట్ లో ఉంచుతామని ఆయన హెచ్చరించాడు. అంటే ఎవరైతే ఖానున్ పెట్టినప్పుడు కువైట్ దేశాన్ని వదిలి వెళ్లకుండా ఇక్కడే ఉంటారో అలాంటి వాళ్ళవి పేర్లను బ్లాక్ లిస్ట్ లో పెడతాము అని తెలియచేయడం అయితే జరిగింది. బ్లాక్ లిస్ట్ లో పెట్టిన తర్వాత ఇంకా ఎలాంటి రూల్స్ తీసుకొస్తారో, ఎలాంటి కండిషన్లు పెడతారో అదైతే చెప్పలేరు. కానీ ఈ కానూన్ను ఎవరైతే ఉపయోగించుకోకుండా ఇక్కడే ఉండిపోతారో వాళ్ళందరినీ బ్లాక్ లిస్ట్ లో పెడతాము అని తెలియచేయడం అయితే జరిగింది. అందుకనే నేను చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్కరికి కూడా కానూన్ అనేది ఎప్పుడంటే అప్పుడు పెట్టరు. ఎప్పుడో ఒకసారి కువైట్ గవర్నమెంట్ అనేది మనకు ఇలాంటి అవకాశం ఇస్తుంది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. మన దేశానికి మనం వెళ్ళిపోయి మళ్ళీ కావాలంటే తిరిగి కువైట్కి అయితే రావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మనం వెళ్ళి ఒక 20 రోజుల్లోనే మళ్ళీ మనం పాస్పోర్ట్ కొత్త చేయించుకోవచ్చు. కొత్త చేయించుకొని మళ్ళీ కొత్త వీసాకు మనం అప్లై చేసుకొని తిరిగి వచ్చి ఇక్కడ మళ్ళీ యథావిధిగా పని చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీరు పోకుండా ఇక్కడ ఉండిపోయారు అనుకోండి, ఏమైతుందిలే, ఏం కాదులే మళ్ళా ఫింగర్స్ వేసుకొని వెళ్ళొచ్చులే ఇలా ఇలా అనుకున్నారనుకోండి. ఒకవేళ ఎలాంటి కండిషన్లు పెడతారో ఏమో తెలియదు కదా. వీళ్ళు రోజుకు ఒక కానూను పెడతా ఉంటారు, రోజుకు ఒక కండిషన్ పెడతా ఉంటారు కాబట్టి ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. ఈసారి కానూను పెట్టారంటే ప్రతి ఒక్కరు కూడా అకామ లేని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవడమే చాలా చాలా మంచిది. గత కొన్ని రోజులుగా క్షమాభిక్ష ప్రకటన సంబంధించి వార్తలు వచ్చాయి. అయితే అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ దానిని ధృవీకరించడం ఇదే మొదటిసారి. అంటే గత కొంతకాలంగా చాలా మంది కానూను పెడతారు పెడతారని చెప్తూనే వచ్చారు, కానీ దాన్ని ఇంతవరకు ఎవరు కూడా ప్రకటించలేదు. ఇదే మొదటిసారిగా ఇప్పుడే మేము ప్రకటిస్తున్నాము కానూను పెడతామని చెప్పడం అయితే జరిగింది. లాస్ట్ అండ్ ఫైనల్ మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటంటే కానూన్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు, కానూన్ అయితే ఖచ్చితంగా పెడతాము అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో కానూన్ అయితే వస్తుంది. అంటే రేపే రావచ్చు, ఈ రోజే రావచ్చు, లేదా వారం తర్వాత రావచ్చు, ఎప్పుడు వస్తుందో తెలియదు. కానూన్ వచ్చిన తర్వాత దాని టైం అనేది ఒక 3 నెలల వరకు ఉంటుంది. అంటే మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల, ఈ 3 నెలల్లో మనము కానూన్ పెట్టినప్పుడు మన దేశానికి మనము ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. ఒకవేళ మీ అకామాను రెన్యూవల్ చేసుకునే శక్తి మీ దగ్గర ఉంటే మీ అకామాను కావాలని రెన్యూవల్ చేసుకొని కూడా ఇక్కడే కూడా వర్క్ చేసుకోవచ్చు. మీకు అలాంటి అవకాశం లేకపోతే ఖచ్చితంగా కువైట్ దేశాన్ని వదిలి మన దేశానికి మనం వెళ్ళిపోయి మళ్ళీ కొత్త పాస్పోర్ట్ చేసుకొని వచ్చామంటే చాలా చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికి క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేసినా కూడా చాలు, ఈ వీడియో ఆటోమేటిక్గా యూట్యూబే రికమెండ్ చేస్తుంది అందరికీ. అందరూ చూడడానికి అవకాశం ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.